మనిషిలో అసూయ అనేటువంటి ఒక గుణం ఉంటే ఎంతగా అది మన నాశనానికి దారితీస్తుందో అర్థం చేసుకోవాలి ఈ రెండు సంఘటనల ద్వారా. ఒకరు కశ్యప ప్రజాపతికి భార్య అయినటువంటి ఆమె ఎన్ని కష్టాలు పడింది, ఇంకొకళ్ళు ఇంత గొప్ప సామ్రాజ్యం కలిగినటువంటి చంద్రవంశ ప్రభువులైనటువంటి ఆ దుర్యోధనుడు కానీ, ధృతరాష్ట్రుడు కానీ, గాంధారి కానీ వీళ్ళందరూ కూడాను నాశనం అయ్యారు. ప్రజల నోట్లల్లో వాళ్ళందరూ కూడా నానా రకాలుగా శాపనార్థాలకు గురయ్యారు అని అంటే కారణమేమిటి? ఒకే ఒక దుర్గుణం అసూయ అనేది ఉండటం. ఈ అసూయతో జీవితాల్ని నాశనం చేసుకుంటుంటారు. పక్కన వాళ్ళ ఎదుగుదలని మనం హర్షించలేం. ఎందుకు వాడికి ఇంత పేరు వచ్చేస్తున్నది, వీడు ముందే గిలగిల్లాడిపోతాడు, ఒరే మనము ఎందుకు ప్రయత్నం చేయకూడదు దానికోసం అన్న ఆలోచన రాదు మనకి. వాడికి ఎందుకు మంచి పేరు రావాలి, ఆ వచ్చినటువంటి పేరుని ఎలా చెడగొట్టాలి, ఇదే ఆలోచన మనకి. ఆ పేరు చెడగొట్టేశామంటే మనకు ఆనందం. కాబట్టి అలా చెడగొట్టడం అనేటువంటి దాని మీదే మన దృష్టి ఉంటుంది తప్పితే ఇంక రెండో విషయం మీద దృష్టి ఉండట్లేదు. ఇది ఏం చేస్తున్నది మన జీవితాన్ని అని అంటే అధపాతాళానికి తొక్కిపడేస్తుంది. ఇవాళ సమాజంలో కనుక మనం చూస్తే ఇటువంటి అసూయాపరులకి కావలసినంత ఎక్కడ చూడండి వాళ్లే ఉంటారు మనకి. పక్కన వాడి ఔన్నత్యాన్ని చూసి సహించలేనటువంటి వాళ్ళు వందలు, వేలు, లక్షలు. ఒక చిన్న సంస్థ కానివ్వండి, ఒక పెద్ద సంస్థ కానివ్వండి, ఇద్దరు ముగ్గురు మనుషులు పనిచేస్తున్నా మూడో వాడంటే ఇక్కడుండే ఇద్దరికి గిట్టి చావదు. అది వంద మంది పనిచేస్తున్న వాళ్ళు ఉంటే తొంభై తొమ్మిది మందికి ఇంకో వంద వాడు ఎవడి మీద కోపం. ఎందుకు ఈ విధమైనటువంటి దుర్గుణం మనిషికి? ఎందుకు దాని నుంచి బయటపడలేకపోతున్నాడు? దానివల్ల కలిగేటువంటి అనర్థాలేంటి అంటే ఈ అనర్థాలు అన్నీ కూడాను ఎవరిని నశింపచేస్తున్నాయి? పక్కన ఎవరినో నాశనం చేయట్లేదు ఈ గుణాలు, నిన్నే నాశనం చేస్తున్నాయి. నీలో ఉండే గుణం వల్ల ఎవడన్నా కష్టపడిపోతే అది వేరే విషయం, ఆ ఎవడో పోయాళ్లే అనుకోవచ్చు. పోతున్నది ఎవడు? నువ్వే. ఇది అసూయలో ఉండేటువంటి మహా గొప్ప మ్యాజిక్. ఇతర గుణాల వలన పక్కన వాళ్ళకి నష్టమేమో, కానీ అసూయ వల్ల ఎవడు నష్టపోతాడు అంటే ఉన్నవాడే నష్టపోతాడు.
అది తెలుసుకోకుండా మనము ఏదో ఒకటి చిలవలు పలవలు కల్పించి పక్కన వాళ్ళకి గురించి దుష్ప్రచారం చేయటము, వాడికి ఉన్నటువంటి మంచి పేరుని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేయటం, ఇటువంటి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళకి జీవితంలో నిష్కృతి అనేదే లేదు. ఇలాంటి సంఘటనలు మీకు ఎన్ని కావాలో అన్నీ దొరుకుతుంటాయి మనకి మహాభారతంలో. ఇవన్నీ కూడా మనిషిలో ఉండేటువంటి యొక్క దుర్గుణం, మానవుడు తనని తాను హింసించుకొని తనని తాను నాశనం చేసుకునేటువంటి ఒక మార్గాన్ని మనకి తెలియచేస్తున్నాయి. కనుక ఆ అసూయని దూరం చేసుకున్నప్పుడే ఎదుట వ్యక్తిలో ఉండేటువంటి గొప్పతనం మనకి అర్థమవుతుంది అనే విషయాన్ని తెలుసుకొని మన నాశనానికి కారణమయ్యేటువంటి ఏ గుణం మన లోపలైతే ఉందో ఆ గుణాన్ని గనక మనం పక్కన పెట్టుకున్నామంటే మనం జీవితంలో ఒక చక్కని ఉన్నతమైన స్థితిని పొందగలుగుతామని, సుఖశాంతులతో జీవించి ఆనందంగా జీవితాన్ని ముగించగలుగుతాము అని చెప్పి తెలుసుకొని అటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి అని చెప్పి మహాభారతం ద్వారా మనం తెలుసుకోవాలి. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవటానికి మరింత ముందుకు సాగుదాం మనం. అంతవరకు స్వస్తి.